Hi hello, welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. అందరూ బాగుండారు, అందరూ బాగుండారు, అందులో మనం ఉండాలి. ఈరోజు మీకు మంచి బ్యాంగిల్స్ అనేవి చూపిస్తాను. ఇప్పుడు మీకు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా బ్యాంగిల్స్ చూడండి. అందులో మీకు ఏదైనా కనుక నచ్చినట్టయితే నాకు కింద కామెంట్ సెక్షన్లో అనేది నాకు పెట్టండి. మీకు నేను పంపడానికి ట్రై చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు అయితే చెప్పండి, పంపడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఇందులో ఏ బ్యాంగిల్స్ నచ్చినాయో ఏంటనేది మీరు నాకు చెప్పండి. ఇందులో సింగిల్ బ్యాంగిల్స్ ఉన్నాయి, డబుల్ బ్యాంగిల్స్ ఉన్నాయి, 24 బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇట్లా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది సింగిల్ బ్యాంగిల్ అనమాట. ఇప్పుడు ఇవి వచ్చి డబుల్ బ్యాంగిల్స్, స్టోన్స్ ఉన్నాయి, ఇట్లా సింగిల్ సన్నటి కూడా ఉన్నాయి, గోల్డ్, చాలా మంచి క్వాలిటీ అనమాట. మీరు డైలీ వేసుకున్నా కూడా కలర్ అనేది ఏది పోదు, బ్యాంగిల్ బెండ్ అవ్వాలి తప్పించి కలర్ ఏది పోదు. ఇప్పుడు మీకు హెయిర్కి సంబంధించిన ఒకటి చూపిస్తాను. అది ఏంటంటే మనం ఇన్స్టెంట్గా మార్కెట్లో దొరికే హెయిర్ accessory ఉంటున్నాయి కదా ఫ్లవర్ తోటి. ఇప్పుడు మనకి గులాబీలతోటి అది ఎట్లా చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ముందుగా ఏం చేయాలంటే మనం ఒక పెద్ద సైజు గులాబీలు తీసుకోవాలి. మనకి పెటల్స్ అనేవి చాలా పెద్దగా ఉండాలన్నమాట. ఇందులో మీడియం సైజ్ కూడా పెట్టుకోవచ్చు. పెద్ద సైజ్ అనుకోండి, మనం ఒకటే లైను చక్క లావుగా వస్తుంది అనమాట. మనం పెట్టుకున్నా కూడా చక్క నీట్గా కనిపిస్తుంది. ఇట్లా చూసారా, మీకు వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క పెటల్ అనేది మీరు సపరేట్ చేసుకోవాలి ఫ్లవర్ నుంచి. చూస్తూ ఉండండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఫ్లవర్ నుంచి పెటల్ సపరేట్ చేసాం. ఇప్పుడు ఇదిగోండి, మనం బ్లౌజ్కి హుక్స్లు వేసుకుంటాం కదా, అలాంటి సూది సన్నటి తీసుకోవాలి. ఎందుకంటే పెటల్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి సన్న నీడిల్ తీసుకొని మీకు నచ్చిన కలర్ దారం అనేది దానికి ఎక్కించుకోండి. ఎక్కించుకొని ఇదిగోండి, ఇప్పుడు నేను మీకు ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ నీడిల్ని ఒక మెత్తని దానికి గుచ్చి నేను ఇప్పుడు పెటలు చూసారా ఎలా ఫోల్డ్ చేసాను, అట్లాగా మీకు ఈ ఫ్లవర్కి కింద వైట్ డ్రాప్ కనిపిస్తుంది చూడండి, అదన్నీ ఒకటే సైడ్ రావాలన్నా ఒకే సైడ్ పెట్టుకోవచ్చు. లేదు దీన్ని డిఫరెంట్గా ఫోల్డ్ రావాలి అనుకుంటే ఇట్లా ఫోల్డ్ చేయండి. మీకు అర్థమవుతుంది కదా ఫోల్డింగ్. ఇదిగోండి, ఇట్లాగా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను రెడ్ రోజ్ ఒకటి, లిల్లీ ఫ్లవర్ అనమాట, ఈ రెండింటితోటి నేను చేస్తున్నాను. మీరు మీ ఆప్షనల్ అనమాట. ఇందులో ఏ కలర్స్ ఉన్నాయో అన్ని మల్టీ కలర్గా కూడా చేసుకోవచ్చు. నేను ఇందులో ఏంటంటే వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి నేను ఆ లిల్లీ ఫ్లవర్లు అనేది యాడ్ చేశాను. ఇదిగోండి, చాలా పెటల్స్ అనేవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు చేసుకోండి. ఎంతమందికి ఇది చేయడం వచ్చి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకవేళ మీకు ఇది బాగుంది, నచ్చింది అనుకుంటే మీరు కూడా ట్రై చేసి నాకు రిప్లై పెట్టండి. ఎందుకంటే నేను చేసింది మేము కూడా చేసాం వచ్చిందని చెప్తే మాకు అదొక సాటిస్ఫాక్షన్. మీరు పెట్టే కామెంట్ని బట్టి మాకు ఇంకా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదిగోండి ఇట్లాగా పెటల్స్ అన్నీ కూడా వన్ బై వన్ చేసేసుకోవాలి. నేను పైన స్క్రీన్ మీద కూడా చూపిస్తాను, దాన్ని ఎట్లా పెట్టుకోవాలో కూడా నేను చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే మనం ఇందులో 2 కలర్స్ అనేది పెట్టాం కదా, అది ఇప్పుడు లిల్లీలు చూపిస్తున్నాను చూడండి. లిల్లీ ఫ్లవర్స్ అంటేనే చాలా లెంతీ ఉంటాయి కదా, వాటిలో మీరు గ్రేడింగ్ చేసుకోండి. చిన్న ఫ్లవర్స్ గ్రేడింగ్ చేసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి, ఇట్లా అన్నా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఫస్ట్ ఇట్లా పెట్టాను, అదేమైందంటే లెంత్ అనేది ఎక్కువ అవుతుందని చెప్పి నేను దాన్ని అదిగోండి ఇప్పుడు చూడండి అట్లా ఈక్వల్గా అన్నీ కూడా అట్లా కట్ చేసుకొని నేను ఉన్నట్లో చిన్న ఫ్లవర్స్ పక్కన పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనకు నీడిల్కి పెట్టి ఇప్పుడు రెడ్ ఫ్లవర్స్ పెట్టాం కదా, దాన్ని ఎక్కువ లెంత్గా పెట్టామనుకోండి అసలు బాగుండదు, ఒక లైన్గా ఒక ఆల్టర్నేట్గా అసలు బాగుండదు అనమాట. అందుకని ఇట్లాగా లిల్లీ ఫ్లవర్స్ అన్నీ కూడా మీరు ఇట్లా
చేసుకోవాలి. దీన్ని ఏంటంటే ఒక రౌండ్ రోల్లా వస్తుంది అనమాట డిజైన్ అనేది. ఇప్పుడు నేను చూడండి లిల్లీ ఫ్లవర్స్ ఎట్లా గుచ్చుతున్నానో, అంటే మనకి ఒక ఈక్వల్గా అనమాట. ఇప్పుడు కింద 2 అటు ఇటు 2 పెట్టాను, 4. ఇప్పుడు చూడండి ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి ఇట్లాగా మనం ఆల్టర్నేట్గా పెట్టుకోవాలన్నమాట. ఒకటి ఒకవైపుకి ఒకటి, నాలుగు పక్కల 4 అదిగోండి ఫ్లవర్స్ అట్లా రావాలన్నమాట. దాన్ని ఏం చేయాలంటే ఇప్పుడు మనం గులాబీ రేకులు ఎంతైతే లెంత్ ఉందో ఆ లెంత్ని బట్టి మనం లిల్లీ కట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడైనా మనం చిన్న చిన్న అకేషన్స్కి ఎక్కువ ఫ్లవర్స్ పెట్టుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఏం చేయాలంటే ఇట్లా రోజ్ పెటల్స్ ఒక్క హాఫ్ అన్ అవర్ దీనికి స్పెండ్ చేస్తే మంచి హెయిర్ accessory అనేది రెడీ అవుతుంది. చాలా అందంగా కూడా ఉంటుంది. ఇప్పుడు మ్యారేజెస్లో కానీ ఏమైనా మెచ్యూర్ ఫంక్షన్స్ కానీ చిన్న చిన్న అకేషన్స్ కానీ ఏదైనా సరే ఇలాగా రెడీ చేయించుకొని గులాబీ పూల జడలు వేస్తున్నారు కదా, ఇప్పుడు ట్రెండింగ్లో ఉందన్నమాట. ఇదిగోండి ఫస్ట్ నేను ఇందాక అటు ఇటు దారం అనేది కొంచెం వదిలి దాన్ని కట్ చేసి
దానికి ఒక నాట్ అనేది వేస్తున్నానండి. ఎందుకంటే మనకి రేకలు అనేది ఇంకా అటు ఇటు కదలడానికి కుదరదు అనమాట. కదిలితే మాత్రం మొత్తం అంతా జారిపోతాయి. అందుకని అటు ఇటు నాటేసామనుకోండి మనం పర్ఫెక్ట్గా మీకు హెయిర్ ఎంత లెంత్ కావాలో అంతవరకు ఈ ర్యాకులు అనేది గుచ్చుకోండి. చిన్న జడ ఉన్న వాళ్ళు చిన్నది, పెద్ద జడ ఉన్న వాళ్ళు పెద్దది. ఇట్లాగే మనం 2 లేయర్స్ కూడా వేసుకోవచ్చు. అది మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇట్లాగే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదిగోండి, ఈ నాట్ వేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఎక్స్ట్రా దారం అనేది మనం పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి జడగ వెనక్కి టై చేసుకుంటాం కదా, దానికోసం అనేసి మనం ఎక్స్ట్రా దారం అని పెట్టుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇప్పుడు దీన్ని ఇట్లా మీకు చూపిస్తున్నాను చూడండి. చక్కగా ముడి పెట్టుకొని ఓ లెహంగా వేసుకొని కానీ పట్టు శారీ డీప్ నెక్ వేసుకొని కనుక ఈ ముడి పెట్టుకొని దీన్ని పెట్టుకుంటే మాత్రం సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది, అదిరిపోతుంది అనమాట. ఇదిగోండి నేను హెయిర్కి కూడా మీకు పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఓకేనా? ఇది మీకు నచ్చిందా? నచ్చినట్టయితే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు ఇంత చూపించాను కదా, బ్యాక్ సైడ్ థ్రెడ్ కూడా ఎలా అటాచ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగో ఇప్పుడు నేను కొంచెం 4-5 పేటల దారం తీసుకొని మనకి ఇందాక ఎక్స్ట్రా మనకి ముడి వేసాం కదా, దానికి ఇదిగోండి ఇప్పుడు ఇలా మందంగా ఉన్నదాన్ని నేనేం చేశానంటే నా దగ్గర లావుగా ఉన్న థ్రెడ్ ఒకటి ఉందండి, దాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు కనుక అవకాశం లేకపోతే కనుక థ్రెడ్స్ అనేవి 4-5 పోగులు వేసి మీరు ఇట్లాగా దానికి యాడ్ చేసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే మనకి వెనకాల టై చేసుకోవడానికి బాగుంటుంది, జారకుండా ఒక 2-3 పిన్నీసులు కానీ చంపిన్నీస్ కానీ పెట్టుకుంటే మీకు అసలు ఎటు కదలదు, చాలా అందంగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే యాజ్ యూజువల్గా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే నా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని కూడా మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే 3 సింబల్స్ వస్తాయి, అందులో ఆల్ అనేది ఫస్ట్లోనే ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే నోటిఫికేషన్ అనేది మీకు ముందుగా వస్తుంది అనమాట. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? అలాగే లైక్ కూడా చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా షేర్ చేయండి.
మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. Bye bye.